Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 23, 24వ తేదీల్లో అయితే ఈ కుంభరాశి వారికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక వెంటనే ఈ వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీ యొక్క వివరాలు అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారి యొక్క గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అలాగే 2 రోజుల వీరికి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. అంటే మీరు ఒంటరిగా కూర్చొని ఎక్కువగా ఏదో ఒక ఆలోచన అయితే చేస్తూ ఉంటారు. మంచి మంచి ఆలోచనలు, ఈ జీవితానికి సంబంధించినటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలను చాలా చక్కగా మీరు ఆలోచించిన విధానాన్ని మీరు ఏదైనా ఒకటి ఎక్స్పెక్ట్ చేశారంటే తప్పకుండా దానిని సక్సెస్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక అలా వేరే యొక్క మీ మెమొరీ పవర్ చాలా బాగుంటుంది. అలాగే వీరిని అంటే మీకు నష్టపరిచేటువంటి వాళ్ళ విషయాల్లో పక్కన ఉంటే మీ మనసులో ఎవరైనా కానీ అంటే ఉన్నది ఉన్నట్లుగా ఎదుటి వాళ్ళు చెప్పినప్పటికీ కూడా వారు ఎలాంటి స్వభావాలు అనేది మీకు మీరు చెప్తారన్నమాట. ఇలాంటి విషయాలలో కూడా మీరు చాలా తెలివిని కలిగి ఉంటారు. ఈ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు, అలాగే కష్టజీవులు కూడాను. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే చిన్న వయసు నుండే కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. కానీ వీరికి ఆస్తులు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే స్థిరాస్తులు అంటే తండ్రి తరపున నుంచి అవ్వచ్చు, లేదంటే తల్లి తరపు నుంచి దానికి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ అనేవి ఈ యొక్క కుంభరాశి వారిలో ఎక్కువగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు సొంతగా ఎదగడానికి ఎక్కువగా అయితే ఆసక్తి అనేది చూపుతారు. ఇక ఏంటంటే వీళ్ళు టార్గెట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. మేము మంచి పేరు సంపాదించుకోవాలి, నలుగురిలో మాకంటూ హోదా ఉండాలి, బాగా డబ్బు సంపాదించాలి, మంచిగా ఎదగాలి, నలుగురిలో మమ్మల్ని శభాష్ అనుకోవాలి అని చెప్పేసి వీళ్ళకు ఆ తపన తాపత్రయం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికి దానికి తగ్గట్టుగానే కష్టం అనేది వీరు చాలా ఎక్కువగా పడుతూ ఉంటారు. అంటే కుటుంబ సభ్యులను కూడా చాలా మంచిగా చూసుకుంటారు. వారికి ఏ కష్టం నష్టం రాకుండా వారు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని వీరైతే ఎక్కువగా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అందుకే వీరు చిన్న వయసు నుండే చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా కష్టం చేయాలి, పని చేస్తూనే ఉండాలి, డబ్బులు సంపాదించాలి అనే ఆలోచనల వీరికైతే ఎక్కువగా ఉంటుంది. కానీ ఎప్పుడూ సుఖంగా ఉండాలి అని అయితే వీరైతే అనుకోరు. ఎప్పుడు కూడా కష్టపడాలి, కష్టానికి తగినటువంటి ప్రతిఫలం పొందుకోవాలని అయితే వీరు ఆలోచిస్తూ ఉంటారు. నలుగురిలో శభాష్ అని అయితే అనిపించుకోవాలని అయితే వీరైతే ఎంతగానో అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఏదైనా ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారంటే అది అయిపోయే వరకు నిద్రపోరండి. ఆ టార్గెట్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. ఒక మంచి పెద్ద పెద్ద ఇండ్లు కట్టాలనుకున్నారా, లేదా మంచి పొలాలు కొనాలనుకొని బాగా సంపాదించాలి, ఒక పెద్ద కారు కొనాలి, మంచి బండి కొనాలి, లేదంటే ఏదైనా డబ్బు అంటే ఏదో ఒక రకంగా అయితే చాలా చక్కగా అయితే శ్రమ చేసి సాధించాలి అని కుటుంబంలో మంచి పేరు పొందుకోవాలని వీరైతే చూస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. మరి ఆ అవకాశాలు అసలు ఉన్నప్పుడు మరి దానికి తగ్గట్టుగా మనం కష్టం కూడా ఎక్కువగానే ఉంటుంది కదండి. అది వారికి తెలుసు తెలియకుండా కూడా ఎవరికి ఉంటుందండి. ఇదంతా కూడా వారు కష్టపడి చేస్తున్నటువంటి కష్టం, వారికి సంబంధించినటువంటి మనుషుల కోసం చేసుకున్నటువంటి కష్టం కాబట్టి ఎంత కష్టమైనా కానీ మీరు చాలా ఇష్టపడతారు, అందుకోవాలని ఎక్కువగా ఉంటుంది. దానికోసం వీళ్ళు రాత్రి పవళ్ళు కూడా కష్టపడుతూ ఉంటారు. ఒక్కసారి ఇటు తినడానికి కూడా సమయం అనేది కూడా ఉండదు. అంత కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఎప్పుడు కూడా దైవం అనేది రక్షిస్తుందని చెప్పుకోవచ్చు. దీనికి గల కారణం మీ యొక్క మంచితనం, మీ దైవ గుణం, ఇతరులకి మంచి చెయ్యాలి అనే మీ ఆలోచన అయితే కొన్ని విషయాల్లో అయితే మీరు తగిన జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఇక మీకు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మీ జీవితంలో నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి రాశి వారికి ఈ సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్న వారికైనా సరే అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. మీ కుటుంబానికి సంబంధించి అంశాలు, వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అంశాలు, ఉన్నత చదువులకై సంబంధించిన అంశాలు అన్నిటిలో కూడా వీరు అనుకూలమైనటువంటి ఫలితాలైతే చూస్తారు అనుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అయితే ఈ యొక్క రాశి వారికి ప్రతి అంశంలోనూ కూడా మీరు మార్పు చూడబోతున్నారు. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు ఫుల్గా స్టాప్ పెట్టబోతున్నారు. కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి అంశాలు కూడా, దాంపత్య జీవితానికి సంబంధించినటువంటి అంశాలు కూడా అన్నిటికి కూడా గతంలో ఏవైనా చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు కూడా అవన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోయే అవకాశాలు అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకొని పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేస్తారు. అలాగే మీ కుటుంబంలో కూడా మీ మాటకు ప్రతిభ అనేది కూడా పెరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా మీ మాటని విలువనిచ్చి అనుసరిస్తారు. మీ మాటను వేదవాకు భావించే సమయం అయితే ఇది. ఇక నుంచి మీరు సంతోషంగా మీ జీవితాన్ని గడిపే అవకాశం అయితే ఏర్పడుతుంది. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు కెరియర్లో సెటిల్మెంట్ లేదు అనుకునే వారికి కెరియర్లో సెటిల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి నిరుద్యోగులకి మంచి ఉద్యోగం రావడం, ఇక ఈ సమయంలో మీకు అతిపెద్ద ముఖ్యమైనటువంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. అందులో మీరు శుభవార్తలు వినే అవకాశాలు కూడా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి కుంభ రాశి వారికి.
ఇకపోతే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలకు సంబంధించినటువంటి విషయంలో శుభవార్తలు వినే అవకాశాలు కూడా ఈ 2 రోజులైతే అద్భుతంగా కనిపిస్తున్నాయి. మీకు మానసిక ఆనందానికి కూడా కారణమవుతుంది. ఇక మీ పిల్లల ఏ రంగంలో ఉన్నవారైనా, అంటే విద్యార్థులైనా లేకపోతే ఉద్యోగస్తులైనా, వారి కెరియర్కి సంబంధించిన అంశంపైన సరే పిల్లలకు సంబంధించినటువంటి ఒక వార్త అనేది మీ చెవున పడడం వలన మీరు చాలా అయితే చాలా హ్యాపీగా అయితే ఉంటారు. అలాగే మీరు గతంలో వ్యాపారంలో కానీ షేర్ మార్కెట్లో కానీ నష్టపోయి ఉన్నట్లయితే కనుక ఇప్పుడు తిరిగి మీరు లాభాలు అయితే వస్తాయి. అంటే గతంలో ఆర్థిక అంశాలను సంబంధించి రకంగా నష్టపోయి ఉన్నప్పటికీ కూడా మీరు ఊహించినటువంటి విధంగా లాభాలు అయితే మారబోతూ ఉన్నాయి. ఇక మరొక సంఘటన ఏంటంటే కనుక ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి అంశాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు కనుక ఇంట్లో మీ ప్రేమను చెప్పి మీ పెద్దవాళ్ళని ఒప్పించాలి అనుకున్నట్లయితే కనుక మూడో వ్యక్తి యొక్క జోక్యాన్ని మీరు అంగీకరించకండి. వ్యక్తి ఇందులో జోక్యం చేసుకోవడం వల్ల మీరు ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యక్తి జోక్యం వలన మీ జీవితంలో సంతోషాన్ని కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో ఈ కుంభరాశి వారు మీరు జాగ్రత్తలు తీసుకోండి. మూడో వ్యక్తి మాటలు విని మీ ప్రేమ జీవితానికి సంబంధించిన కీలకమైన నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. ఇక ఉద్యోగపరంగా అంశాలు చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం లభించే అవకాశాలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి, కుంభరాశి వారికి అయితే ఈ 2 రోజుల్లో ఇలాంటి అద్భుత సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయని మనమైతే స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక మీకు మారబోతున్నటువంటి గ్రహస్థితులు కారణంగా ఎదుర్కొన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నిటికీ కూడా ఈ సమయంలో అయితే పరిష్కారం ఈ సమయంలో అయితే లభిస్తుంది. ఇక మీరు గమనించవలసిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కష్టాలు అనేవి సర్వసాధారణం. అందుకోసం కష్టం రాగానే విపరీతంగా బాధపడవలసిన అవసరం లేదు. నిత్యం కూడా దైవాన్ని స్మరణం చేసుకోండి. దైవం అనేది మీకు పుష్కలంగా ఉంటుంది. ఇక మరొక విషయం ఏమిటంటే కనుక మీకు కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మకండి. ఎటువంటి వారు తెలుసుకున్న తర్వాతనే పర్సనల్ విషయాలను అయితే షేర్ చేసుకో. ఎందుకంటే ఈ సమయంలో మీరు అందరినీ కూడా పూర్తిగా నమ్మి మీ విషయాలను వారికి చెప్పడం వలన అనవసరంగా చిక్కుల్లో పడే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు అందరితో మాటల మీద శ్రద్ధ పెట్టకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇక మీ కెరియర్ పరంగా కూడా ఉన్నత స్థాయికి తీసుకొని అయితే వస్తుంది. మీ స్నేహితులకు మీకు ప్రతి సమస్యకు కూడా మీకు అండగా ఉంటారు. మీరు ఎదుర్కొనే కష్టాలు మీరు స్నేహితులు కానీ మీ శ్రేయోభిలాషులు కానీ వీటికి పరిష్కారం చూపించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ కుంభరాశి వారికి జూన్ 23, 24వ తేదీల్లో అయితే మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా అవాక్కవడమే గ్యారెంటీ.